Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే AP Polycet two thousand twenty ఫైవ్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ కంప్లీట్ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూపిస్తా. సో దానికంటే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఇక ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో దీన్ని మీరు ఏపీ పాలిసెట్ అనమాట, అంటే మీరు టెన్త్ అయిపోయిన తర్వాత కనుక పాలిటెక్నిక్ అదే డిప్లొమోకి కనుక వెళ్ళాలి అనుకుంటే ఈ పాలిటెక్నిక్ వెబ్సైట్ లో నుంచి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది ఎంట్రన్స్ టెస్ట్ కోసం అనమాట. దాన్నే పాలిసెట్ అంటారు. ఇందులో మీరు క్వాలిఫై అయ్యి పాలిసెట్లో కౌన్సిలింగ్లో మీకు మంచి కాలేజ్ వస్తే మీరు డిప్లొమాలోకి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఇదైతే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకి మార్చి పన్నెండవ తేదీ నుంచి అంటే నిన్నటి నుంచి రిలీజ్ కావడం అయితే జరిగినవి. And last date for application చూస్తే మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఎగ్జామ్ అనేది మనకి ఏప్రిల్ ముప్పైవ తేదీన అయితే కండక్ట్ చేస్తారు పాలిసెట్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది. హాల్ టికెట్స్ కూడా మనకి ఎగ్జామ్కి వన్ వీక్ బిఫోర్ అంటే ఒక వారం ముందు మాత్రమే హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కావడం జరుగుతుందని చెప్పేసి కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. అండ్ దీనికి సంబంధించిన study materials and question papers previous ఇయర్స్వి etcetera ఇవన్నీ కూడా మన ఛానల్లో ముందు ముందు రాబోతాయి. సో అవన్నీ మీరు మిస్ అవ్వద్దంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక మెయిన్ ఇక్కడ మనకి home online application, application status, payment status ఈ విధంగా ఉంటాయన్నమాట. సో మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ మీదకి రండి. ఇక్కడ మీరు కర్సర్ ఉంచగానే మ్యాక్సిమం మీరు అన్నీ కూడా పీసీలో ట్రై చేయండి. మొబైల్స్లో అంత కంపాటబుల్ వ్యూ అయితే ఉండదు, చాలా ఇబ్బంది పడతారనమాట. సో ఇక్కడ ఓపెన్ చేయగానే మీకు register with mobile number for the for other than S S C candidates and register with S S C hall ticket number for A P S S C candidates అని చెప్పేసి వీళ్ళు ఇవ్వడమే జరిగింది. అంటే టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా మీ hall tickets numbers already release అయినవి కాబట్టి register with S S C hall ticket number for A P S S C candidates అని ఉంది కదా, దాని ద్వారా అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు లాస్ట్ ఇయరే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయి ఉన్నా లేదా ఏమైనా సమ్ రీజన్స్ వల్ల మీరు ఏపీఎస్ఎస్సి బోర్డు నుంచి కనుక వచ్చిన వాళ్ళు కాదు అన్నట్లయితే కనుక రిజిస్టర్ విత్ మొబైల్ నెంబర్ ద్వారా మీరు అయితే చేసుకోండి. సో మన దగ్గర ఇప్పుడు హాల్ టికెట్ ఉంది కాబట్టి register with S S C hall ticket number మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు టెన్త్ బోర్డ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ఎస్సి అంటే స్టేట్ బోర్డ్ అనమాట. అంటే సిబిఎస్సి అంటే అదొక బోర్డు వస్తుంది, ఐసిఎస్సి అంటే అదొక బోర్డు వస్తుంది, ఎన్ఐఓఎస్ అంటే అదొకటి, and finally A P O S S Andhra Pradesh open school society అని చెప్పేసి ఇంకొక బోర్డు ఉంటుంది. అది ఓపెన్ ఇంటర్ టెన్త్ అంటారు కదా, సో అది చదివిన వాళ్ళు దీని మీద టిక్ చేయాల్సి ఉంటుంది. లేదు టెన్త్ క్లాస్ రెగ్యులర్గా కంప్లీట్ చేసిన వాళ్ళు జస్ట్ దీని మీద క్లిక్ చేసి మీ యొక్క టెన్త్ క్లాస్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ మీ యొక్క టెన్త్ క్లాస్ మార్క్ హాల్ టికెట్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో అది డేట్ మంత్ ఇయర్ వైజ్ ఫార్మాట్లో ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట, సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు టెన్త్ పాస్ అవుట్ అయిన ఇయర్ లేదా అపీరింగ్ చదువుతున్న ఇయర్ అయితే వేయాల్సి ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరూ మనకి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వేయండి. అండ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి షో అప్లికేషన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
ఎంటర్ చేసి షో కొట్టంగానే ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది అనమాట. సో మొత్తం ఇందులో మనకి డీటెయిల్స్, ఫొటోస్ అండ్ పేమెంట్స్ అనే మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనం డైరెక్ట్గా టెన్త్ క్లాస్ హాల్ టికెట్ నెంబర్తో ఎంటర్ అయ్యాం కాబట్టి ఆ రెండు ఆప్షన్స్ ఆటోమేటిక్గా డిఫాల్ట్గా ఫిల్ అయ్యి వస్తాయి అనమాట. ఎవరైతే హాల్ టికెట్ నెంబర్తో కాకుండా మొబైల్ నెంబర్తో ఎంటర్ అవుతారో వాళ్ళు ఫిల్ చేసుకోవాలి. మనం హాల్ టికెట్ నెంబర్తో ఎంటర్ చేసాం కాబట్టి డైరెక్ట్ పేమెంట్ ఆప్షన్లోకి అది వస్తుంది. ఇక్కడ మీ యొక్క నేము, ఫాదర్ నేమ్ ఇవన్నీ కూడా మీ టెన్త్ క్లాస్ హాల్ టికెట్లో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా వస్తాయన్నమాట, స్పెల్లింగ్స్తో సహా ఎక్సెట్రా ఇవన్నీ కూడా. And board, date of birth ఇవన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మీరు ఒక మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ అనేది మీకు ఖచ్చితంగా కావాల్సింది ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు ఫ్యూచర్లో దానికి సంబంధించి పాలిటెక్నిక్ సంబంధించి కౌన్సిలింగ్కి వెళ్ళాలన్నా ఎక్సెట్రా దేనికి వెళ్ళాలన్నా ఇప్పుడు ఏ నెంబర్ అయితే రిజిస్టర్ చేసుకున్నారో అదే నెంబర్కి ఓటీపీస్, కౌన్సిలింగ్స్ ఎక్సెట్రా ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో కాబట్టి జాగ్రత్తగా అయితే మీరు వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. తర్వాత మీ యొక్క జిల్లా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. జిల్లా సెలెక్ట్ చేసుకోగానే పేజ్ ఒకసారి రీఫ్రెష్ అయ్యి మళ్ళీ కనబడుతుంది. ఇక్కడ మీరు ఏ టౌన్ నుంచి అని చెప్పేసి అడుగుతుంది అనమాట, ఎగ్జామ్ సెంటర్ కోసం అనమాట. అలానే కృష్ణా జిల్లాలో ఎగ్జామినేషన్ సెంటర్స్ అవనిగడ్డ, గుడివాడ, మచిలీపట్నం మూడు మాత్రమే ఇచ్చారు. లేదు మీరు విజయవాడ అయితే కనుక ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. సో అప్పుడు విజయవాడలో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ఎగ్జామ్ సెంటర్లు ఇస్తారనమాట. మ్యాక్సిమం వీళ్ళన్నీ కూడా మూడు సెంటర్లు మాత్రమే టార్గెట్ చేస్తున్నారనమాట. సో అంటే మెయిన్గా ఉండే అనమాట. సో అవనిగడ్డ సెలెక్ట్ చేసిన తర్వాత పిన్ కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అది అవనిగడ్డ పిన్ కోడ్ ఇవ్వాలి. సో చాలామంది తెలియక వాళ్ళ కమ్యూనికేషన్ పిన్ కోడ్ ఇస్తారు. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ అడుగుతున్నారనమాట. సో ఇక్కడ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని చెప్పేసి అడుగుతుంది కదా, ఇక్కడ మీరు ఒక కమ్యూనికేషన్ అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అండ్ మీ యొక్క డోర్ నెంబరు ఇవన్నీ ఇచ్చేయాలన్నమాట. అడ్రస్ ఫోర్ అండ్ లైన్స్ అని ఇచ్చారు, మీరు టూలో ఫినిష్ చేస్తే నో ప్రాబ్లం. తర్వాత మీ యొక్క లోకల్ రిలీజియన్ అని చెప్పేసి అడుగుతుంది. ఇది ఆంధ్ర యూనివర్సిటీ అని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మైనారిటీ మీరు ముస్లిం లేదా క్రిస్టియన్ అయితే కనుక సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే not applicable మీద క్లిక్ చేయండి. అదేవిధంగా మీకు ఉర్దూ అనేది ఉంటే కనుక ఎస్ పెట్టండి, లేకపోతే లేదు. మీ యొక్క క్యాస్ట్ కూడా డిఫాల్ట్గా టెన్త్ క్లాస్ మార్క్స్ మేము బట్టి వస్తుందన్నమాట. సో ఓసీ అయితే ఓసీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, లేదు ఇంకా వేరే క్యాస్ట్లో అయితే అవి వస్తాయి. అంటే ఏదేమైనప్పటికీ కూడా మనం క్యాస్ట్ సర్టిఫికేట్ లాంటివి ఏవి కూడా అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదనమాట. ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అని చెప్పేసి అడుగుతుందన్నమాట, అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని. సో మీరు ఎకనామికలీ వీకర్ సెక్షన్కి చెందిన వాళ్ళైతే కనుక ఎస్ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. తర్వాత ఇక్కడ కనబడుతున్న డిక్లరేషన్ మీద టిక్ చేయండి. టిక్ చేయగానే ఒకసారి మనకి ఇక్కడ బఫరింగ్ అయితే అవుతుంది అనమాట. బఫరింగ్ అయ్యి మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడమే జరుగుతుంది అనమాట. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది.
ఓటీపీ ఎంటర్ చేసి జస్ట్ సేవ్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే అప్లికేషన్ అక్కడితో సేవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ కనబడుతున్న టిక్ మార్క్ మీద క్లిక్ చేసి పే అప్లికేషన్ ఫీ ఆన్లైన్ మీద క్లిక్ చేసి ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇది మీకు పేమెంట్ పేజ్ బిల్ డెస్క్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ మీ యొక్క యూపీఐ లేదా క్యూఆర్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ అవగానే మీ అప్లికేషన్ సక్సెస్ అయిపోతుంది అనమాట. ఓసీ వాళ్ళు నాలుగు వందల రూపాయలు ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అండ్ బీసీ వాళ్ళు టూ హండ్రెడ్ అనుకుంటా మేబీ. సో వాళ్ళతో పోలిస్తే వీళ్ళు కొంచెం తక్కువే ఉంటుంది అనమాట. సో అప్లికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ యొక్క tenth class hall ticket number, date of birth ఇవన్నీ ఎంటర్ చేసి వ్యూ అప్లికేషన్ క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ కనబడుతుంది. లేదు మనకి ఓన్లీ స్టేటస్ తెలియాలంటే ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ లేదా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి view my application status click చేయాలన్నమాట. సో అది క్లిక్ చేయగానే మీకు మీ యొక్క అప్లికేషన్ ఏ స్టేటస్లో ఉందో తెలుస్తుంది అనమాట. పేమెంట్స్ కనుక ఏమైనా ఫెయిల్ అయితే పొరపాటున మీకు పేమెంట్ స్టేటస్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేసినా కానీ మీకు తెలుస్తుంది అనమాట. చాలా సింపుల్గానే ఉంటుంది. బట్ పాలిసెట్ అప్లికేషన్ అనేది పెద్దగా మనం కష్టపడాల్సింది ఏమీ ఉండదు అనమాట. కాకపోతే పేమెంట్స్ అనేవి ఘోరంగా ఫెయిల్ అవుతూ ఉంటాయి. సో ఎందుకంటే మాది మీసేవ కాబట్టి ఎవ్రీ ఇయర్ పెడుతూనే ఉంటాము. అట్లీస్ట్ మాకు టెన్ టు ఫిఫ్టీన్ వరకు పేమెంట్స్ అనేవి మిస్ అవుతూ ఉంటాయి అనమాట. తర్వాత కంప్లైంట్ రైజ్ చేస్తే ఎప్పుడుగా ఇస్తారు కానీ బట్ ఆ రిస్క్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో స్టూడెంట్స్ అందరూ కూడా జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోండి. సో ఈ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు పాలిటెక్నిక్కి లేదా డిప్లొమాకి వెళ్ళాలి వెళ్ళే స్టూడెంట్స్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు పాలిటెక్నిక్ యొక్క రిజల్ట్స్ వచ్చినప్పుడు కానివ్వండి, పాలిటెక్నిక్ సంబంధించిన కౌన్సిలింగ్ వచ్చినప్పుడు కానివ్వండి, ఎవ్రీథింగ్ మన ఛానల్లో వస్తుంది అనమాట. ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో స్టూడెంట్స్ అందరూ కూడా do subscribe and మీ గ్రూప్స్లో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన ఛానల్ లింక్ని.